హాయ్ వెల్కమ్ టు అవర్ ఛానల్ వైఎస్ఆర్ చేయుత నాలుగో విడతకి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల విడుదల తేదీని మళ్ళా మార్పు చేయటం జరిగింది తిరిగి ఏ తేదీన మహిళలకి ఈ వైఎస్ఆర్ చేయుత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలని విడుదల చేయనున్నారు పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం మీరు ఫస్ట్ ఏం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ దాని పక్కనే ఉన్న బెల్ సంబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించి ఇలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు వీడియోని స్టార్టింగ్ నుంచి ఇంజనీరింగ్ వరకు ఇంకెక్కడా స్క్రిప్ చేయకుండా చూడండి వీడియో సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఎంతమందికి షేర్ చేయండి వైఎస్ఆర్ చే నాలుగో విడతకి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలని మొదటిసారిగా జనవరి నెల పదో తేదీ నుంచి జనవరి ఇరవయ తేదీ వరకు అర్హులైన మహిళ ఖాతాలోకి జమ చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించడం జరిగింది మళ్ళీ ఇప్పుడు ఆ తేదీని వాయిదా వేయటం జరిగింది తిరిగి మహిళలకి ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలని ఫిబ్రవరి ఐదవ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళ యొక్క ఖాతాలోకి జమ చేయడం జరగనుందని ప్రకటించడం జరిగింది ప్రతి మహిళ ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే వారు ఖచ్చితంగా నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై లోపు వయసు ఉన్న మహిళ అయి ఉండాలి అలాగే వారు ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే సమయంలో వారి యొక్క బ్యాంకు అకౌంట్కి ఆధార్ నెంబర్ని ఖచ్చితంగా లింక్అప్ చేపించుకొని ఉండాలి అలా లింకప్ చేపించుకున్న మహిళ యొక్క బ్యాంక్ ఖాతాలోకి ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ కావటం జరుగుతుంది ఒకవేళ ఇంకా మహిళలు ఈ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్ని లింక్అప్ చేపించుకోకుండా ఉంటే వెంటనే మీ యొక్క బ్యాంకుకు వెళ్ళి మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్ని లింక్అప్ చేయించుకోండి అలాగే ఈ నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలకు సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీ యొక్క ప్రాంతానికి సంబంధించిన గ్రామ వార్డు సచివాలయాల్లోని వెల్ఫేర్ అసిస్టెంట్ కలిసి మీ యొక్క సందేహాలని నివృత్తి చేసుకోండి